Ayyappa mala అనేది ఒక sankalpam. sankalpam అంటే మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే తప్ప ఆ యొక్క ayyappa mala వేసుకుంటానన్న sankalpam రాదు. చాలామందికి ayyappa mala వేసుకో వేసుకో అంటే చూద్దాం చూద్దాం అంటారు. చాలామంది మా ayyappa swamy గుడికి వచ్చి చెప్పేది ఏంటంటే, మేము వేసుకోవాలని మన సంకల్పంతో వచ్చాము, మాకు మండల పూజ కాలంలో ఆ యొక్క పూజ చేసి మండల దీక్ష చేసుకొని శబరిమల వెళ్ళటానికి అనుమతి ఇవ్వండి అని 2 రోజుల ముందు వచ్చి మాతో చెప్తారు. ఇది పూర్వజన్మ పద్ధతి. పూర్వం మనకేంటంటే 2 డేస్ ముందే మాలేసుకున్న ఒక నిర్ణయం. ఆ నిర్ణయం కూడా పెద్దవాళ్ళు చేసుకున్న అదృష్టాన్ని బట్టి వీళ్ళ sankalpam వచ్చింది కాబట్టి 2 రోజుల ముందు గురుస్వామితో చెప్పాలి, మేము మాలేసుకుంటున్నాము, వస్తున్నాము, మాల తీసుకొని ఒక కొబ్బరికాయ, కొంచెం పూలు, 2 అరటిపళ్ళు తీసుకొని దేవాలయానికి వస్తున్నాము, మీరు మా మాలని స్వామివారి దగ్గర పెట్టి అర్చనాది కార్యక్రమాలు సంప్రోక్షణం చేసి స్వామికి కొబ్బరికాయను ఆరగింపు చేసి హారతిచ్చి మాకు మాల యొక్క మంత్రాన్ని విమర్శించి చెప్పి మాకు మాల వేయండి, నేను కొత్తగా కన్యస్వామిగా మాల వేసుకుంటున్నాను, నాకు తెలియని ఏమన్నా ఉంటే నాకు చెప్పండి, ఇంకా తెలుసుకుంటాను అని చెప్పేసి స్వాములు అడుగుతున్నారు మమ్మల్ని. ఎందుకంటే వేసుకోవాలనే కుతూహలం వాళ్ళలో ఎక్కువ ఉంది. వేసుకోవాలి, స్వామి గురుస్వామి రూట్లో నడవాలి, గురుస్వామి పద్ధతుల్లో నడవాలి, మేము మాలేసుకోవాలి. ఇంట్లో కూడా మా అమ్మగారు మా నాన్నగారు కూడా ఎంతో సంతోషంగా నవ్వుతూ చేతులు నమస్కారం పెట్టుకుంటూ నువ్వు మాలేసుకో, ఆ sankalpam మీ తాతగారు ఇచ్చిన sankalpam, అది మేము అనుమతిస్తున్నాము, నువ్వు వేసుకోవాలని ఉందని అంటే పూర్వజన్మ సుకృతం అంటే అదే, కాబట్టి నువ్వు మాలేసుకునిరా, ఇంట్లో అందరూ కూడా నీకు సహకరిస్తారు, నువ్వు మాలేసుకొని వస్తే మేమందరం సంతోషంగా ఉంటాము, మా భవిష్యత్తు బాగుంటుంది అంటారు. అక్కడ మాకు మేం చెప్పేది ఏంటంటే భక్తి భావంతో మాలేసుకోవాలి. మీరు మాలేసుకొని మీ ఇంటికి వెళితే మీ ఇల్లు దేవాలయం అవుతుంది. మీ యొక్క తల్లి తండ్రి చెల్లెలు పెళ్ళై ఉంటే భార్య, ఒక పూజారిగా మీకు అన్ని అందించడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ayyappa మాలేసుకొని ఇంట్లోకి వెళ్ళగానే అప్ప అయ్యా కలిస్తే ayyappa మిమ్మల్ని నమస్కారం పెడుతున్నారు. ఎందుకంటే మీకు మామూలుగా అయితే తల్లిదండ్రులు నమస్కారం చేయరు, వయసులో చిన్నవాడు. ayyappa mala వేసుకున్నాడు కాబట్టి ఎంత పెద్దవాళ్ళైనా సరే వంగి నమస్కారం పెడతారు. మనం మాల వేసుకున్నా సరే తల్లిదండ్రికి నమస్కారం చేయాలి, అది మన సంస్కృతి. నేను మాల వేసుకున్నాను కదా, నాకు గురుస్వామి చెప్పారు, నేను కాళ్ళకు దండం పెట్టను అనకూడదు. ఎంత కోటకు రాజు అయినా తల్లికి కొడుకు కాబట్టి అక్కడ నమస్కారం చేసుకోవటంలోనే మన సంస్కృతి ఉంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోమాకండి.